హాయ్ ఫ్రెండ్స్, నేను ramu bugata. నా స్నేహితుడు నాగార్జున అందరిలా కాకుండా తన కూతురు పుట్టినరోజును తల్లి తండ్రులు లేనటువంటి అనాథ పిల్లల మధ్య జరుపుకోవడం జరిగింది. ఇప్పుడున్న సమాజంలో చాలామంది తన పిల్లల పుట్టినరోజులను వేలుకు వేలు ఖర్చు పెట్టి చాలా గ్రాండ్గా చేయాలని అనుకుంటారు. ఈ అనాథాశ్రమం మాకు చాలా దగ్గరలో ఉంది. ఇందులో 60 మంది పిల్లలు కూడా ఉన్నారు. మా ఫ్రెండ్ కుటుంబ సభ్యులతో వచ్చి పిల్లలకు వడ్డించి వాళ్ళు కూడా పిల్లలతో కలిసి భోజనం చేశారు. ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ తమ పిల్లల పుట్టినరోజులను పెద్ద పెద్ద ఆర్భాటాలకు పోకుండా ఇలాగా సింపుల్గా అనాథాశ్రమంలో చేసుకుంటే చాలా బాగుంటుంది.
పిల్లలు ఇలాంటి భోజనాలు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి భోజనాలు రోజు తినరు. ఎప్పుడో ఒకసారి ఎవరో స్పాన్సర్ వస్తే కానీ వాళ్ళకి ఇలాంటి ఫుడ్ దొరకదు.
మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు చాలా వరకు ఆహార పదార్థాలు మిగిలిపోతాయి. ఆ మిగిలిన ఆహారాన్ని వీళ్ళకి మనం డొనేట్ కూడా చేసుకోవచ్చు. వాళ్ళకి కానీ మనం ఫోన్ చేసామనుకో, వాళ్ళే వచ్చి ఆ ఆహారాన్ని తీసుకొని పోతారు.